మన ఊరి అంచుల్లో, పొలాల మధ్య ఎవరూ పెద్దగా పట్టించుకోని ఒక చిన్న చెట్టు ఉంటుంది. కానీ ఆ చెట్టులో దాగి ఉన్న శక్తి మన పెద్దలు మాత్రమే తెలుసుకున్న ఒక గొప్ప రహస్యం. అదే atha kodala chettu. పేరు వింటేనే నవ్వొస్తుంది కదా, కానీ ఈ చెట్టు పని చూస్తే నిజంగా గౌరవం పుడుతుంది. ఈ చెట్టు అత్తా కోడల అనే పేరు ఎందుకు వచ్చింది? మన ఊర్లో పెద్దలు చెప్పుకునే మాట ఒకటి ఉంది. అత్తా కోడలులాగా దగ్గరగా ఉండవు, దూరంగా ఉండలేవు. ఈ చెట్టు అంతే. దీని ఆకులు జంటలుగా ఉంటాయి, కానీ ఒకదానినొకటి తగలవు. పక్కపక్కనే కానీ మధ్యలో చిన్న గ్యాప్. అందుకే మన జానపదులు ఈ చెట్టుకి atha kodala chettu అని పిలుస్తారు. అదే కాదండోయ్, దీన్ని కాకిపూల చెట్టు, దీని పండ్లను కాకి పండ్లు అని కూడా పిలుస్తారు. ఈ చెట్టు ఎక్కువగా పొలాల అంచుల్లో, కాలువల దగ్గర, అడవుల అంచుల్లో, ఎవ్వరూ పట్టించుకోని ప్రదేశాల్లో ఉంటుంది. పెద్దలు చెబుతారు, ఈ ఆకుల్లో ప్రకృతి ఇచ్చిన ఔషధ గుణం నిండి ఉంది అని. atha kodala chettu upayogalu ఇప్పుడు మనం తెలుసుకుందాం. జ్వరానికి అద్భుతమైన ఔషధం. జ్వరం వచ్చినప్పుడు ఈ చెట్టు ఆకులను నీళ్ళల్లో మరిగించి ఆవిరి పట్టిస్తే శరీరంలో వేడి తగ్గుతుంది, చెమట పట్టి జ్వరం దిగుతుంది. పల్లెల్లో ఇప్పటికీ డాక్టర్ కంటే ముందు ఈ చెట్టే మందు. దగ్గు జలుబుకి ఉపశమనం. ఆకులను చిన్నగా నూరి తేనెతో కలిపి తీసుకుంటే గొంతు నొప్పి తగ్గుతుంది, దగ్గు కంట్రోల్ అవుతుంది. ఈ ఆకులను వేడి చేసి నూనెలో కలిపి నొప్పి ఉన్న చోట మర్దనా చేస్తే వాత నొప్పులు, కీళ్ళ నొప్పులు తగ్గుతాయి, రక్త ప్రసరణ పెరుగుతుంది. వృద్ధులకు ఎక్కువగా ఈ చెట్టునే నమ్ముతారు. చిన్న మోతాదులో ఆకుల కషాయం తాగితే కడుపు మంట తగ్గుతుంది, జీర్ణక్రియ మెరుగుపడుతుంది. కానీ ఇక్కడ ఒక మాట గుర్తుంచుకోవాలి, అధిక మోతాదు వద్దు. ఈ చెట్టు ఒక మాట చెబుతోంది, పెద్దగా కనిపించాల్సిన అవసరం లేదు, ఉపయోగపడితే చాలు. atha kodala chettu ఎప్పుడూ డప్పులు కొట్టదు, కానీ అవసరం వచ్చినప్పుడు మౌనంగా మనకు సహాయం చేస్తుంది. ఈ చెట్టును మనం ఏ విధంగా కాపాడుకోవాలి? అనవసరంగా వీటిని మనం నరికేయకూడదు. ఆకులు తీసేటప్పుడు పరిమితిగా తీయాలి. పిల్లలకు దీని విలువ చెప్పాలి. మనం తరం కాపాడితేనే తర్వాతి తరం చూస్తుంది. ఈ పండ్లు చూడండి, పచ్చిగా ఉన్నప్పుడు ఈ విధంగా ఉంటాయి. పండ్లు తయారైనప్పుడు మనకు ఇవి రంగు మారి నల్లగా తయారవుతాయి. పల్లెల్లో వీటిని తింటారు కూడా. పండిన పండ్లను తింటారు. ఇవి వివిధ కలర్లలో మనకు అవైలబిలిటీగా దొరుకుతాయి. ఇప్పుడు వీటిని అలంకరణ చెట్లుగా కూడా మనము ఉపయోగిస్తున్నాము. షో చెట్లుగా వీటిని మనం ఉపయోగిస్తున్నాము. చివరిగా ఒక మాట చెప్పాలనుకుంటున్నాము. అతిగా ఏదైనా విషమే అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా డాక్టర్ సలహాతో వీటిని ఉపయోగించాలి.